హాయ్, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మా దగ్గర నాటుకోడి కోడి. అలాగే మేమైతే లడ్డూలు చేసుకుంటున్నాము. ఎందుకంటే ఇంకా మనకి మంచిగా ప్రోటీన్స్ అన్నీ అందే ఫుడ్ అయితే ఇప్పుడు లేదు కాబట్టి, ఇంకా బయట వస్తే రేట్లు అయితే చాలా ఉన్నాయనేసి ఇంకా మా అత్తమ్మ ఇంట్లోనే చేసుకుందామని చెప్పింది. మా అత్తమ్మకి వాళ్ళ అమ్మ చేసి పెట్టేదంట బాగా చిన్నప్పుడు. ఇది మనకి బెల్లము, పల్లీలు, నువ్వులు ఇవైతే బాగా మనకి కొబ్బరి కూడా బలం కాబట్టి వీటన్నిటిని అయితే తీసుకొచ్చింది నిన్న మా అత్తమ్మ. ఇంకా వీటన్నిటిని అయితే పొయ్యి మీద పెట్టేసి దోరగా అయితే వేంపింది. వేంపినాక ఇంకా బెల్లం అయితే పాకంలాగా పట్టేసింది. పాకంలాగా పట్టేసి ఆ పాకంలో ఈ పౌడర్ అంతా మిక్సీకి పట్టేసి వేసింది. దాంట్లోనే ఇంకా 2-3 ప్యాకెట్స్ నెయ్యి వేసుకొని ఇట్లా లడ్డూలాగా అయితే చేసుకున్నాము. ఇందులో నల్ల నువ్వులు వేసాం కాబట్టి ఇలా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మంచిగా జుట్టు పెరగడం కానీ బోన్స్కి చాలా మంచిది. పిల్లల ఎదుగుదల కానీ మనకు మెన్సెస్ ప్రాబ్లం ఏవి ఉన్నా కూడా చాలా మంచిగా అవుతాయి. అందుకని మేమైతే ఫోర్త్ టైం ఇలా చేయడము. మా అత్తమ్మకైతే చాలా రకాలు వచ్చు ఇంకా అనేసి ఇలా చేస్తుంది. మేమైతే 2 టైప్స్ చేసాం లడ్డూలు అయితే. ఇంకొకటి కూడా చేసాము, అది కూడా చూపిస్తాను. మన ఆడవాళ్ళకైతే నెల నెల అయితే ఎంత వీక్ అయిపోతాం కదా, ఇలాంటివి తిన్నప్పుడు బోన్స్ వీక్ అవ్వడం కానీ బాడీ ఫిట్గా ఉండడానికి అయితే చాలా ఉపయోగపడుతుంది. మా పెద్దోడైతే తీసుకొని టేస్ట్ చూడరా అంటే చూస్తున్నాడు. ఎలా ఉందంటే ఇంకా ఏం రెస్పాన్స్ లేదు. లాస్ట్కి అయితే సూపర్ అని చెప్తుండు. ఇంకా మా అత్తమ్మ లడ్డూలు కానీ చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి, చేపల పచ్చడి, గోంగూర పచ్చడి, మామిడికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి ఇలా చాలా రకాలుగా చేస్తుంది. మా అత్తమ్మ చేతితో చేసిన వంటలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మా ఇంటి పక్కన వాళ్ళు కూడా పెట్టించుకుంటారు మా అత్తమ్మతోని. ఇంకా మా ఇంట్లో అయితే మా అందరికీ మటన్ పచ్చడి అంటే చాలా ఇష్టం. నెక్స్ట్ వీడియోలో చేసినప్పుడు అయితే చూపిస్తాను. ఇంకొక లడ్డు చేస్తున్నామని చెప్పాను కదా, అదైతే పల్లీలు, కొబ్బరి, బెల్లము ఇవన్నీ ఇంకా బాదం పప్పు, జీడిపప్పు, వాల్నట్స్ ఇవన్నీ అయితే వేసాము. వాటిని కూడా మిక్సీ చేసింది. ఇంకా దాంట్లోనే వేసేసి ఇంకా బెల్లం పాకంలో వేసేసి ఇంకా వీటిని కూడా లడ్డూలు చుట్టుకుంటున్నాము. చాలా మంచిదండి. రోజుకొకటి ఒక్కొక్కటి ఒక తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది. పిల్లలు పెరగడానికి ఎదుగుదల కూడా చాలా ఉపయోగపడుతుంది. నేను ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కూడా నేనైతే ఇలానే వేసుకొని తిన్నాను మా అత్తమ్మ చెప్తే. ఇంకా వెయిట్ చిన్నోడైతే తక్కువ ఉండే, బ్లడ్ కూడా తక్కువ ఉందని చెప్పారు డాక్టర్స్. ఇంకా అందుకనేసి నేను ఇలా అయితే చేసుకున్నాను. మనకు అన్ని ప్రోటీన్స్ అందుతాయి ఒక లడ్డులోనే.
ఇంకా అలాగే సండే ఇంకా మా మరిది కూడా వచ్చిండు. మా మరిది కానిస్టేబుల్ ఇంకా హైదరాబాద్ నుంచి వచ్చిండు అనేసి ఇంకా మా అత్తమ్మ నాటుకోడి కూడా చేద్దామని ఇంకా అన్నది. ఇంకా మాది కోడిపుంజు అయితే ఉంది, చాలా డేస్ అయింది, దాన్ని కోద్దామనేసి ఇంకా ఈ రోజు అయితే కట్ చేసింది. ఇంకా పొయ్యి పైన కాలుస్తే దానికి మస్తు టేస్ట్ ఉంటుంది కదా, అందుకని ఇంకా పొయ్యి మీద అయితే మొత్తం కాల్చి దాని పొట్టు అయితే అంతా వీకేస్తుంది. ఇంకా బయట కోళ్ళను అస్సలు ఇంజక్షన్లు అవి వేస్తున్నందుకు అస్సలు మంచిదే కాదు. మనం పెంచుకున్న కోళ్ళు తినడం ఇంకా మంచిది, కానీ పాపం అనిపిస్తుంది. ఎందుకంటే మనం పెంచుకున్న కోళ్ళని తింటే మనకి ఎలా బాధ అనిపిస్తుంది కదా. ఇంకైతే కట్ చేసేసింది మా అత్తమ్మ. ఇంకా దీని అయితే మొత్తం పైన పొట్టంతా పీకేసి నీట్గా పసుపు ఉప్పేసి అయితే కడిగేసి ఇంకా ముక్కలు అయితే కొడుతుంది. మొత్తం కేజీన్నర వచ్చేసింది, చాలా పెద్దది కోడిపుంజు. ఇంకా మా చిన్నోడు చూడండి ఎలా మధ్యలో అయితే పీసులను పట్టుకొని ఆడుకుంటున్నాడు. మనకి, పిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరికైనా నాటుకోడి కూర కూడా చాలా మంచిది. ఎందుకంటే అది మంచిగా ఉంటుంది, ఫుడ్ కూడా మంచిగా తింటుంది. ఇంకా పెంచిన ఇంకా మనం చికెన్ షాప్లో తెస్తాం కదా ఆ కోళ్ళు అయితే ఇంకెక్కడ తిరుగులాడడం ఉండదు, ఇంజక్షన్లు వేస్తారు, అసలు పెద్దగా అయిపోతాయి. అసలు తినకపోవడమే చాలా మంచిది. సైన్స్లో అట్లా రోగాలు వస్తున్నాయి అంటారు కదా వాటి వల్ల, అందుకని ఇవైతే వేస్తున్నాము. ఇంకా ఈవినింగ్ అయితే సండే ఈవినింగ్ ఇంకా మా వాళ్ళందరూ వచ్చారు కదా అని మా ఊళ్ళో చెక్ డ్యామ్ పడిందని చెప్పారు. ఇంకా దాన్ని చూడడం కోసం అయితే ఇంక అందరం వెళ్తున్నాము. మొత్తం వర్షాలు పడ్డాయి కాబట్టి ఇంక అంతా బురద బురద ఉంది. కానీ ఇంకా పల్లెటూరులో పంట పొలాలను చూస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. పల్లెటూరు అని చెప్పగానే ఫస్ట్ పంట పొలాలే గుర్తొస్తాయి. ఇంకో చెరువు చూడండి, మొత్తం అసలు ఆకాశం చెరువు మొత్తం కలిసిపోయినట్టుంది కదా, ఎంత బాగా అనిపిస్తుందో చూడడానికి. రెండు కళ్ళు సరిపోవట్లేదు. మీకు ఇవి రాచాల విలేజ్ తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇది పొనకల్ చెరువు, ఇంకా మాది కూడా చెరువు చూపిస్తాను. చూడడానికి అయితే చాలా బాగుంటుంది. అందరం అయితే కలిసి వెళ్ళి సరదాగా కొద్దిసేపు అయితే ఆడుకొని వచ్చేసాము. జాగ్రత్త అండి, ఎందుకంటే ఇప్పుడు వర్షాల వల్ల బావులు చెరువులు అయితే నిండాయి కదా. స్విమ్మింగ్ కొట్టడానికి కానీ బట్టలు పిండడానికి కానీ వెళ్తూ ఉంటారు పిల్లలు తెలియకుండా ఇంట్లో వాళ్ళకి. ఇంకా వాటిలో పడ్డామంటే ఇంకా ఈత రాకపోతే అంతే సంగతి. అవి చూస్తారు కదా ఎంత లోతు ఉందో. చిన్నపిల్లలు కూడా వెళ్ళకుండా చూసుకోండి జాగ్రత్తగా. ఇంకా పల్లెటూరులో తెలిసిందే కదా, ముసలి వాళ్ళు అయితే ఇంకా ముసలి వాళ్ళు అయిపోయాక ఇంకేం చేస్తారు, మంచిగా కలిసి ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు అయితే అష్టచమ్మ అయితే ఆడుతున్నారు. ఎన్ని రోజులు అవుతుందో చూసేసి. మీ ఊర్లో ఇంకెవరైనా ఆడుతున్నారా ఈ ఆట? మీకు గుర్తుంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా అలాగే వినాయక చవితి అయితే వస్తుంది కదా, దానికోసం మా ఇంటి ముందు పెడుతున్నారు. ఇదైతే మా షాప్ ముందు పెడుతున్నారు. ఇంకా అనేసి ఇక ప్రిపరేషన్ అయితే మొత్తం జరుగుతుంది. రేపు తీసుకొస్తారు అనుకుంటా. మరి మీ ఊళ్ళో స్టార్ట్ అయిందా వినాయక చవితి సంబరాలు? అయితే నాకు కామెంట్ చేయండి. ఇంకా మా ఇంటి ముందే ఉంటుంది కాబట్టి ఇంకా మాకు రోజు పండగే. Thank you for watching.